Welcome back to my channel. నేను మీ వేదానండి. బాగున్నారా అండి? నేను ఈరోజు చూపిస్తున్నది మీకు అర్థమై ఉంటుంది, చికెన్ fry అండి. చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మి చికెన్ fry అండి. నిజంగా అంటే ఎంతైనా ఇది తినేసేయచ్చు, అంత టేస్ట్ ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు 1 kg chicken అండి. నేను అంత పెద్ద కొట్టించుకోవాలి, మీడియం సైజ్ కొట్టించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సినంత, అలాగే 2 పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి ఇలా పెట్టుకున్నటువంటి ఇవి గ్రీన్ చిల్లీ పక్కన పెట్టుకున్నానులేండి. ధనియాలు నేను చూపిస్తున్నటువంటి ధనియాలండి. ధనియాలు నేను ఎన్ని స్పూన్స్ వేసుకుంటున్నానంటే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత 2 యాలక్కలు, అలాగే కొద్దిగా చెక్క వేస్తున్నాను. నేను ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ వేస్తున్నాను, ఒక కప్ వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు బాగా రెడ్గా వేయించిన తర్వాత చికెన్ వేసుకుంటున్నాను. గమనించండి, దీంట్లో నేను ఒక్క చుక్క వాటర్ కానీ వేయడం లేదు, అది గమనించండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ముక్క ఉడికేంత వరకు మనం ఉడికించుకుందాం. ఇలాగా నాకు ఇలాగ తీసిన వెంటనే ఒక 25% ఉడికిపోయిందండి. కొద్దిగా ఉడకలేదు ముక్క, ఇలాగే గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంది. మనం ఇంకా బాగా ఉడికించుకున్న తర్వాత ఒక్కొక్కసారి చూసుకుందాం. ఇలాగండి నాకు ఉడికిపోయింది ఆల్మోస్ట్. నేను సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. మరీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. తర్వాత ఇలాగ నేను 2 స్పూన్స్ ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నానండి, చిల్లీ పౌడరు. ఇప్పుడు మనం నేను చూపించానే దాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకునండి, ఆ పౌడర్ సీక్రెట్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ fry, వేడి వేడి చికెన్ fry చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా ఎమ్మి ఎమ్మి ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.